నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
సమ్మయ్య ఇలియాస్ సంపత్ జన్మదిన వేడుక hyderabad lb nagarలో తన స్నేహితుల మధ్య, తన అభిమానుల మధ్య బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది. తెలంగాణ కళాకారుడు, వరంగల్ నివాసి, ఇప్పుడు ఓల్డ్ బోయిన్పల్లిలో ఉంటాడు. ఇతను అన్ని సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో అమ్ములు మరియు దివ్యకుమారి, సెడ్రిక్ భాయ్, శ్యామ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
హాయ్ ఫ్రెండ్స్, నాకు ఈరోజు నాకు నిజంగా కొత్తగా ఉంది. ఏంది అసలు ఇక్కడ ఎక్కడో రోడ్డు మీద నిలబెట్టి నాకు బర్త్డే సెలబ్రేషన్ గ్రాండ్గా చేశారు.
అవునా?
చాలా హ్యాపీగా ఉంది.
ఫ్రెండ్స్, మీ అందరు ఇట్లా చేసుకోవాలని
ఇగో my friend Warangal Divya madam, Shyam అన్న, ఇగో గీనే అందరికి ఎరికే.
షడ్రగాడు షడ్రగాడు వీడు మామగాడు మామగాడు మామగాడు
అందరు పోతుంది అన్న.
మామ మామ
వాడుకావు.
హాయ్.
హాయ్.
Many more happy returns of the day, Sampath.
ఇదేదో స్నేహం గ్రూప్ తరఫున అండ్ ఆల్ గ్రూప్ సభ్యుల తరఫున అండ్ వచ్చేసి కేఆర్టీ క్రియేషన్స్ తరఫున, గోల్డెన్ ఫ్యామిలీ గ్రూప్ తరఫున, ఆర్ఆర్ గ్రూప్ సభ్యుల తరఫున ప్రతి.